జై శ్రీమన్నారాయణ.
కౌసల్యాదేవి దశరథ మహారాజు దగ్గరే కూర్చొని తాను కూడా దుఃఖిస్తూ ఉంది. హో రాజా, లేక లేక కలిగినటువంటి సకల కళ్యాణ గుణాభిరాముడైనటువంటి నా రాముడు లేకుండా నేను బ్రతకలేను రాజా అంటూ విలపిస్తూ ఉంటే అప్పుడే లక్ష్మణుడి తల్లి సుమిత్రాదేవి వచ్చి కౌసల్యాదేవిని ఊరడిస్తుంది. ఓ మహాభాగ్యవతి కౌసల్యాదేవి, తవ పుత్రః సహ పురుషోత్తమః. ఎవరనుకుంటున్నావమ్మా నీ కొడుకు పురుషోత్తముడు నీ రాముడు, సకల కళ్యాణ గుణములకు ఆటపట్టు నీ రాముడు. నువ్వు దుఃఖించవద్దు రాముడి గురించి. హో కౌసల్యాదేవి, గొప్ప బలము కలిగినటువంటి శ్రేష్ఠుడైనటువంటి రామచంద్రుడు అడవికి ఎందుకు వెళ్ళాడు? తండ్రిని సత్యభాషి అని లోకానికంతటికీ నిరూపించటం కోసం వెళ్ళాడు. నువ్వు శోకించకు. హో కౌసల్యాదేవి, నా కొడుకు కూడా నీ రాముడితోనే ఉన్నాడు. నా కొడుకు అనఘ ఏనాడు పాపము చేయలేదు. నా కొడుకు దయావాన్ సర్వభూతేషు, సకల ప్రాణుల మీద దయ కలిగినటువంటి వాడు నా కొడుకు లక్ష్మణుడు. ఎక్కడున్నాడిప్పుడు? రాముడి సేవలో ఉన్నాడు. హో కౌసల్యాదేవి, లక్ష్మణుడికి రాముడి సేవనే పురుషార్థం. అందుకని నువ్వు రాముడి గురించి బాధపడకు, దుఃఖించకు. హో కౌసల్యాదేవి, సీతకి కూడా అడవిలో ఎట్లాంటి కష్టాలు దుఃఖాలు ఉంటాయో తెలుసు. అయినా రాముడితో వెళ్ళింది అనంటే రాముడికి అండగా ఉండటం కోసమే వెళ్ళింది. ఇంద్రియ జయము కలిగినటువంటి రాముడికి అన్ని శ్రేయస్సులే కలుగుతాయి. హో కౌసల్యాదేవి, రాముడు ఇంతకాలము అయోధ్యలో ఉన్నాడు, ఇప్పుడు అడవికి వెళ్ళాడు అనంటే ఈ ప్రకృతి మండలమంతా కూడా రాముడిని స్వేచ్ఛగా అనుభవిస్తుంది. ఇప్పుడు ఈ ప్రకృతి మండలమంతా కూడా రాముడి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని, దివ్య కళ్యాణ గుణములని సేవిస్తుంది ఇప్పుడు ప్రకృతి అంతా.
హో కౌసల్యాదేవి, చెబుతున్నాను విను. రాత్రిపూట రాముడు పడుకున్నప్పుడు చంద్రుడే తండ్రిలాగా వచ్చి తన కిరణాలతోని త్రాకుతూ రాముడికి ఆహ్లాదాన్ని కలిగిస్తాడు. కౌసల్యాదేవి, నువ్వు భయపడకు. రాముడు తన భుజబలం మీద నమ్మకం ఉన్నటువంటి వాడు. అందుకనే రాముడికి అడవిలో ఉన్న అయోధ్యలో ఉన్నట్టే ఉంటాడు రాముడు. హో కౌసల్యాదేవి, త్వరలోనే ఈ భూమి అంతా కూడా రామ పాలనలో పులకరించిపోతుంది. సర్వలక్షణ సంపన్నుడైనటువంటి అద్భుతమైనటువంటి అవయవ శోభ కలిగినటువంటి నీ రామచంద్రుడు త్వరలోనే వస్తాడు. ఎట్లాంటి వాడనుకుంటున్నావమ్మా నీ రాముడు? సూర్యుడికి కూడా ప్రకాశాన్ని కలిగించేవాడు నీ రాముడు. అగ్నిని కూడా దహింపచేయగలిగినటువంటి వాడు నీ రాముడు. సూర్యస్యాపి భవేత్ సూర్యో హి అగ్నేహ అగ్నిః. అంతేకాదు, సంపదలకే సంపద నీ రాముడు, క్షమాగుణానికే క్షమాగుణము నీ రాముడు, దైవతం దేవతానాం దేవతలందరికీ దేవుడు నీ రాముడు. అట్లాంటి రాముడు త్వరలోనే తిరిగి వస్తాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.